హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, మా ఇంట్లో అయితే ఎలుకలు వచ్చేస్తున్నాయి. వాషింగ్ మిషన్లోకి అయితే పోయేసి ఎలుకలు దూరుకొనేసి పిల్లులు పెట్టుకొనేసి చూడండి అక్కడ బట్టలు ఉతకాలనేసి ఉంటే అంత వర్షం వస్తా ఉండే, అందుకోసము 2 రోజులు అట్లా వేసేస్తున్నాను అక్కడే వాషింగ్ మిషన్ దగ్గర బట్టలు ఒక బుట్టిలో వేసింటే చూడండి పిల్లులు పెట్టుకొనేసి ఇవంతా కొరికేస్తున్నాయి. బట్టలన్నీ కొరికి కొరికి ఎంత ఎట్లా చేసేస్తున్నాయి, కొత్త బట్టలన్నీ కొరికేస్తున్నాయి. ఇవి పిల్లులు కూడా పెట్టుకొనేస్తున్నాయి. పిల్లల కోసమే అంతా ఇట్లా కట్ చేసుకొని తీసుకుపోయిండాయి అవి. చూసారు కదా, కొత్త చీరలు అన్నీ ఇట్లా అన్నీ. ఇగో పిల్ల చూడండి, పిల్లలు అయితే పెట్టుకోయింది. ఇది 2 పిల్లలు అయితే చిక్కింది, వేరే తొట్టు పిలుచుకొని వెళ్ళిపోయింది. బట్టల్లో అయితే ఇది వచ్చేసిండాయి చూడండి వాషింగ్ మిషన్లో. ఇంకొకటి వచ్చి కాకి ఎత్తుకొని వెళ్ళిపోయింది. అవి దులిపేసే తలకైనా బయటకు తీసే తలకే ఇట్లా అంతా చూడండి పేపర్లు అన్నీ పెట్టుకొనేసి మధ్యలో ఉంది. ఈ పిల్లనైతే మేము చంపేయలేదు, ఊరికే బయటకు పడేసినాము ఎక్కడైనా పోయి బతుక్కొని అని చెప్పేసి. కండ్లు కూడా తెరలేదు. వాళ్ళమ్మ అయితే ఇంకా ఉండే పిల్లలు వేరే తొట్టు తీసుకొని వెళ్ళిపోయింది. ఇవి మాత్రమే వదిలేసుకొని వెళ్ళిపోయింది. మేము ఇంకా వాషింగ్ మిషన్ అంతా రిపేర్ చేస్తామని చెప్పేసి మేమంతా మాట్లాడుకుంటున్నాము. ఆ వాషింగ్ మిషన్ అంతా కదిలిచ్చినాము, ఆవిడే దానికి తెలిసిపోయిందేమో, తీసుకొని పోయేసి ఎక్కడో పెట్టుకొనేసింది. 2 పిల్లలు మాత్రమే ఉంటే చూడండి ఇవి తీసుకొని పోయేసి నేను చెట్లలో అక్కడ వేసేస్తున్నాను. బయట వేస్తే ఇంకా కాకులు తింటాయి అని చెప్పేసి నాకే పాపం వస్తుందని అక్కడ వేసేస్తున్నాను. ఏమైందో తెలీదు, అవి వాళ్ళ అమ్మ తెచ్చుకోయిందేమో, లేదంటే వాళ్ళ అమ్మ తర్వాత వచ్చేసి మా స్టోర్ రూమ్ పైన, బయట స్టోర్ రూమ్ ఉంది, స్టోర్ రూమ్ పైన అయితే పెట్టుకొనింది పిల్లలు అన్నీ తీసుకుని పోయి. నేను చూస్తున్నాను బయట కూర్చోయింటే వచ్చి అక్కడ కోడ్లకి మొక్కజొన్నలు పెట్టింటే అవి తీసుకొని పోతా ఉంది. చూస్తున్నాను పిల్లల కోసమో దానికోసమో. చూడండి వాషింగ్ మిషన్ అయితే తీసుకొనేసి అంతా రిపేర్ చేస్తూ ఉన్నారు. చూడండి అంతా వైర్లు అంతా కొరికేసింది, లోపల పిల్లలు పెట్టుకొనేసి బట్టలంతా కొరికింది. చూసారు కదా ఎంత గట్టి గట్టిగా ఉండేదంతా ఎట్లా కొరికేసేసిందో ఇదంతా చూడండి. ఇంకా ఇదైతే బయట అంతా దులిపేస్తున్నారు, లోపలంతా వైర్లు కొరికేసినాయి కదా, దాన్ని అయితే అంతా రిపేర్ చేయాల. ఇదైతే చూడండి అప్పుడే ఒకసారి అట్లే కొరికేసిపోయిండే, వైర్లన్నీ కొరికేసింది, ఊరికే వెళ్ళిపోయింది. ఈవిడైతే బాగా పిల్లులు పెట్టుకొనేసింది. లోపల వెనకాల ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్ దగ్గర అయితే వెళ్ళిపోయేసి లోపలైతే పెట్టుకొనేసింది పోయి. ఇక్కడ బట్టలు వేస్తాం కదా, అక్కడ కాదు లోపల ఉంటుంది, అట్లా పోయింది వైర్ల మధ్యలో. ఇట్లా దగ్గర చూడండి ఎట్లా కొరికేసింది చూసారు కదా, ఇవంతా బాగా కొరికేసిడిచింది చూడండి, అంతా ఎట్లా అయిపోయిందో. అన్నీ అన్న ఇప్పేసి నీట్గా. ఏమంటే మా ఆయన మిషన్ వేసే బట్టలు ఎక్కువైపోతాండివి అంటే నేను మాడమొచ్చిందిలే వద్దు అని చెప్పేసి ఊరికే అయినాను. కానీ ఈ ఎలకు పోయేసి ఇట్లా పిల్లలు పెట్టుకొని వైర్లు కొరికేసిండే తెలీదు. నేను కానీ అట్లే ఆన్ చేసిందంటే ఏడన్నా హర్ట్ అయిపోతాండే అంతానా. చూసారు కదా కరెంట్ షాక్ వచ్చేస్తాండే. నేను వేసినే వేసిండలేదు. తర్వాత నేను చూస్తున్నాను ఇదంతా పిల్లలు పెట్టుకొనేసిందని చెప్పేసి పిల్లలు అరుచుకుంటా అంటే దీంట్లో సౌండ్ వచ్చింది. మా ఆయనకు చెప్తే ఇదేమో పిల్లలేమో పెట్టినట్లుంది ఎలకో ఏమో దీంట్లో సౌండ్ వస్తుంది అని చెప్తే తర్వాత వాళ్ళని పిలుచుకొని వచ్చేసి మెకానిక్ చేసే వాళ్ళకి ఇట్లంతా రెడీ చేపిచ్చేస్తున్నాము. చూడండి వెనక ఇక్కడే ఇట్లే పోయేసి వెనకాల పెట్టుకొనేసేసింది పిల్లలు. దీంట్లో హోల్ ఇడిసింటారు, ఆ హోల్లో పోయేసి పెట్టుకొనింది. ఇదైతే ఇప్పుడు మనము ఇంకొకసారి ఇట్లా ఎలుక పోకోకుండా ఇట్లా మెస్ తీసుకొని వచ్చేసి నీట్గా ఫిట్ చేసేస్తా ఉన్నారు వాళ్ళు. చూడండి నాలుగు మడతలతో వేసేసి ఇదంతా డబల్ డబల్గా వేసేసి బాగా స్క్రూలు వేసి ఫిట్ చేస్తారు. తర్వాత ఇంకెప్పుడు పోకూడదు అది అని చెప్పేసి ఇట్లా వెనకాల ఇడిస్తేనే ఇంకెక్కడ గ్యాప్ లేదు పోయే దానికి, ఈ వెనకాల మాత్రమే పోయి చేరుకోనేకి, పైన అంతా మూతలు వేసింటాం కదా. ఇది చూడండి, ఇట్లా బాగా ఈ ఎన్న వచ్చేసి ఎంత బాగా నీట్గా అంతా బాగా రెడీ చేస్తూ ఉన్నారు. స్క్రూలు వేసేసి అంతా ఇట్లా మెస్ వేసి బాగా నీట్గా చేస్తున్నారు. మీరు కూడా అంతే ఇట్లా వాషింగ్ మిషన్లకి ఇట్లా వేపించేసేయండి. బయట ఏమైనా పెట్టింటే, మాదైతే వాషింగ్ మిషన్ బయట ఉంటుంది, అందుకే ఎలుకలు వచ్చేస్తున్నాయి. ఇంట్లో అయితే పెట్టుకోలేదు, ఇంట్లో ప్లేస్ తక్కువ ఉందని చెప్పేసి. మా కుక్క పిల్లలు అయితే చూడు బాగా ఆడుకుంటా ఉండే, ఆయన కొత్త అన్న వచ్చిండే దానికి కొత్త వాళ్ళు వచ్చినారని చూస్తాను. చూడండి, ఇట్లయితే ఫిట్ చేసేస్తున్నారు, చాలా బాగుంది, బాగా పనిచేస్తున్నారు. వీళ్ళైతే చూడండి 1500 తీసుకోండి, ఇదంతా నీట్గా ఇట్లా ఫిట్ చేసేసి బాగుంది. ఇంక ఎలకలు పోయేదే లేదు, ఎన్ని రోజులైనా కూడా బాగా బందోబస్తుగా ఉంటుంది. చూడండి ఇవి ఎట్లా ఆడుకుంటా ఉన్నాయి ఈ కుక్క పిల్లలు, చూసారు కదా. యూట ఆనందం యూటిది. అక్కడ దానికి వాషింగ్ మిషన్ కోసము ఇట్లా రిపేర్ చేసే కేసు ఉంటే దానిపైన ఇట్లా ఆడుకొని వేస్తూ ఉన్నాయి అవి. ఇదైతే ఇంకా రిపేర్ అయిపోయింది, అంతా బాగా నీట్గా రిపేర్ చేసేస్తున్నారు. ఇంకో అసలు అవి ఎలుకలు పోకోకుండా బాగా అయితే రిపేర్ అయిపోయింది. ఇంకా దాన్ని అయితే తీసుకొని పోయేసి ఫిట్ చేస్తూ ఉన్నారు చూడండి. ఇంకా బట్టలు అయితే చాలా ఉండే, వర్షం వస్తుండే దానికి 3 రోజుల నుంచి బట్టలే వేసిండలేదు. ఈ ఎలకోటి పిల్లలు పెట్టుకోయిందని తెలిసేసి ఇంకా 3 రోజులు అయితే నేను తర్వాత పెండింగ్ పెట్టేశాను. చూడండి, ఇదైతే టబ్ వాష్ పౌడర్ వేసేసి అన్న టబ్ వాష్ చేసి చాలా రోజులైంది, అందుకే ఆయన్నే అంతా ఆన్ చేస్తూ ఉన్నారు. నాకు భయం వేస్తుంది అనేసి, చూడన్నా ఏమన్నా ఎక్కడన్నా వైర్ ఇంకా జారిపోయి ఉంటే కరెంట్ షాక్ వచ్చిందంటే సరేనక్క నేనే అంతా రెడీ చేస్తాను ఉండక్క అని చెప్పేసి టబ్ వాష్ పౌడర్ వేసేసి ఆన్ చేస్తూ ఉంటారు. నేనే ఆన్ చేస్తాను, ఏమన్నా రిపేర్ ఉంటే తర్వాత కూడా రిపేర్ చేసి ఇచ్చేపోతాను అని చెప్పేసి వేస్తూ ఉన్నారు. చూడండి అన్నేను, నాకు భయం కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.